శ్రీపురవాసి శ్రీలక్ష్మీనారాయణి శ్రీమన్నారాయణ సఖీ శ్రీలక్ష్మీనారాయణి. శ్రీపుర దేవాలయము 100 ఎకరముల స్థలములో 7 ద్వారములు దాటుకుంటూ ఆలయములోనికి 1500 కిలోల సువర్ణమయముతో 400 మంది శిల్పులతో 6 ఏండ్ల నిరంతర శ్రమతో 600 కోట్ల ముడుపులతో 3 వైపుల నీళ్లు ఒకవైపు ద్వారముతో 70 కేజీల శ్రీ మహాలక్ష్మి సువర్ణ విగ్రహముతో అభిషేకము చేస్తున్నప్పుడు నా బంగారు శ్రీలక్ష్మి చిరునవ్వుతో సువర్ణమయ పాదములతో గోమాతల దర్శనముతో అలరారే శ్రీపుర శ్రీలక్ష్మీనారాయణి. శ్రీమన్నారాయణ సఖీ శ్రీలక్ష్మీనారాయణి నీ పాదములకు వందనము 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 తల్లి.